ఈ విషయం చెప్తే షాక్ అవుతారు. ప్రతి గుళ్ళో గంట ఉంటుంది. ఎందుకు? నేను ప్రెజెంట్ దేవుడా వచ్చాను అని చెప్పుకోవడానికి, ప్లస్ మన చుట్టూ ఉన్న నెగిటివ్ రేస్ పోగొట్టుకొని గంటతో మనం నెగిటివ్ పాజిటివ్ రేస్ తెప్పించుకుంటాం. కానీ తిరుమలలో గంట ఎందుకు లేదు తెలుసా? మన వెంకటేశ్వర స్వామి భక్తులు వచ్చే సమయంలో కళ్ళు మూసుకోరంట. అందుకనే మనకి అక్కడ గంట లేదు ఆయన్ని మేలుకోవడానికి. సో మనకి గంట అనేది అందుకని తిరుమలలో ఉండదంట. అసలైతే తిరుమలలో బాలాజీ స్వామి జుట్టు ఎప్పుడూ తడిగానే ఉంటుందంట. వారాహి స్వామి తీర్థం తలపైన ఉంచ జల్లుతారంట. సో దానివల్ల మన బాలాజీ స్వామి తల ఎప్పుడూ తడిగానే ఉంటుంది. ప్లస్ ప్రతి సంవత్సరం జుట్టు పెరుగుతూనే ఉంటుందంట. వితౌట్ ట్యాంగిల్స్ లాగా సాఫ్ట్ ట్యాంగిల్స్ లేకుండా సాఫ్ట్గా ఉంటుందంట. గర్భగుడిలో అయితే ఓం అనే శబ్దం ఎప్పటి నుంచో వస్తూనే ఉందంట ఆ ధ్వని అనేది. ఇంకోటి ఏంటంటే ఆయన కళ్ళు కన్ కనపడకుండా కళ్ళ కన్నా నామం పెద్దగా ఉంటుంది. ఎప్పుడైనా చూసారా? ఎందుకు అంటే ఆయన మనం కళ్ళతో కాంటాక్ట్ చూసుకొని మన బాధలు చెప్పుకుంటాం. ఆయన అనుకు ఆయన చెప్పారంట, నన్ను చూసేటప్పుడు నా బొట్టు కనిపిస్తే ఆ బొట్టులో నుంచి సూపర్ పవర్ వాళ్ళకి చేరాలి, అందుకని నా బొట్టు అనేది కళ్ళకు మించి పెద్దగా ఉండాలని చెప్పారంట. ఇలాంటివి చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అనేవి తిరుమలలో ఇంకా దాగున్నాయి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్.